అక్కడ ఉంటారంటే అమ్మాయి ఎవరో కూడా మాకు తెలియదు ఆ అమ్మాయిని అంటే ఇంట్లో తరచూ వచ్చి పిల్లలు పేరెంట్స్ తో కూడా బాగానే కలిసి ఉంటారు కదా ఆ అమ్మాయిని హాస్టల్ని తీసుకొచ్చాడో ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో మాకు తెలియదు ఆ అమ్మాయి ఎవరో అంటే అమ్మాయి అక్కడ చూస్తున్నా కూడా మాకు తెలియదు అయితే ఇలా పుకారా వచ్చింది ఆ అమ్మాయిని ఏదో చేశాడని ఎవరో ఆ అన్వన్ పర్సన్ ఏంటంటే వీడియో తీసి పంచడం అని అందరికీ షేర్ చేయడం అనేది జరిగింది జరిగినప్పుడు మేము కూడా ఏం చేసామంటే ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి మా వారిని కాలర్ పెట్టుకున్నారు నేను లోపల ఉన్నానండి గబగబా వచ్చి ఒరే తమ్ముడు ఇది కరెక్ట్ కాదు నీకేం జరిగిందో నాకైతే తెలియదు కానీ నా భర్త మా నా భర్త ఇక్కడ ఉన్నాడు కదా నీకేం జరిగిందో చెప్పంటే అక్క నీకు వీడియో అక్క నీ ఉండగా నేను ఏ మాట అనలేను ఎందుకంటే నువ్వు నా నాతో చాలా బాగుంటావు నేను నువ్వు నన్ను చాలా బాగా చూసావు అక్క నేను నేనేం అనలేనని చెప్పాడు అయితే అతను వచ్చే వరకు ఆగ్రా తమ్ముడు అన్నాను అంతలోకి ఆ మా మావగారు మామగారు బండి వేసుకొని వచ్చాడు బండి వేసుకొని వచ్చాడు ఎలిగేషన్ ఏమీ లేసే ఇప్పుడు ఏంటంటే నైట్ మాకు ఫోన్ చేశారు నేను ఈవినింగ్ నుంచి ఫోన్ చేస్తున్నారు అయితే మేము మార్నింగ్ సైన్ చేస్తామంటే ఊరుకున్న వాళ్ళు నైట్ పదిన్నరకి మాకు ఫోన్ చేసి సైన్ కంపల్సరీ చేయాలని అడిగారు సార్ మార్నింగ్ చేస్తాం సార్ అని చెప్పామండి అంటే మేము కోర్టులోని ఇప్పటికి ఇప్పుడు అసలు ఈవినింగ్ పంపించాలి ఇప్పటి వరకు పంపించలేదు మీరు ఒక సైన్ చేస్తే పంపించేస్తామని చెప్పారు సార్ అంటే ఓకే అని చెప్పేసి మా వారు వచ్చారు సార్ అంటే ఏంటంటే కోర్టులో ప్రొడ్యూ చేయడానికి ఇలాగా ఫ్యామిలీ మెంబర్ ఎవరో ఒకరు సైన్ కావాలని చెప్పి పెట్టించుకున్నారు సార్ సరే అని చెప్పి మేము ఊరుకున్నాం ఊరుకుని నేనన్నాను భర్తతో కాపురం చేసిన సంతకం పెట్టించుకుంటే బాగుంటుందండి నా భర్త నేను వేరే కాపురం నా భర్తతో ఎలా పెట్టించుకుంటారు అలా వద్దు సార్ మా మా అత్తగారితో పెట్టించండి అని చెప్పాను ఎవరైనా పర్వాలేదమ్మా ఇప్పుడు అర్జెంటుగా సంతకం పెట్టండి అన్నారు సరే అని చెప్పి మా వారు సంతకం పెట్టారు పెట్టినప్పుడు అదే ముప్పై అదే పది ముప్పైకి మీరు సంతకం పెట్టించుకున్నారు ముప్పై ఏడు నలభై లోపు ఆ ప్రాంతంలో పెట్టించుకున్నారు మార్నింగ్ సిఎస్ఆర్ఆలో ఫోన్ చేసి ఆ ఇలా చనిపోయాడమ్మా ఇలా వాష్రూమ్ కానీ దిగి వాటర్ లో దూకేశాడు మాక్సిమం ఏంటంటే ఆయన గౌరవం పోయిందని చెప్పేసేసి ఇలా చేసుకున్నాడేమో అని అన్నారు దాని దానికి మేమేమి అనమండి ఒక అమ్మాయిని పాడు చేశాడు చచ్చిపో చావే అతను కరెక్ట్ ప్రతికున్న మర్యాద ఉండదు ఎక్కడన్నా చచ్చిపోయాడు మేము దానికి ఏమి అనట్లేదు సార్ అదే టైం అయితే ఏ టైంలో చనిపోయానికి కనుక్కోమని చెప్పాను సార్ మళ్ళీ తినో ఆయనకి కాల్ చేస్తే పదిన్నర ప్రాంతంలో చనిపోయాడు అయితే నేను అన్నాను పది నుంచి పదిన్నర పదకొండు ప్రాంతంలో చనిపోతే మన దగ్గర పది ముప్పై ఏడు టయానికి వచ్చారు మరి చచ్చిపోయాడనే చెప్పొచ్చు కదా కోర్టులో కోర్టుకి తీసుకెళ్లాలని ఎందుకు చెప్పారు అని నేను ఇప్పుడు అడుగుతున్నాను సార్ ఇప్పుడు ఏంటంటే మాకు సంబంధం లేదని కొట్టిన తిట్టిన వదిలేసాను మా కళ్ళ ముందే కొట్టేసి చంపాయడని చూసినప్పుడు మేము పట్టించుకోలేదు ఇప్పుడు చచ్చిపోయినా మాకు సంబంధం లేదు సార్ మాతో ఎందుకు ఆ మాట అబద్ధం చెప్పారు అనేది మాకు కావాలి కోర్టులో పంపించాలని చెప్పేసి తిరిగేసి మళ్ళీ చచ్చిపోయాడు అని అదే టైం చచ్చిపోవడం అంటే అది ఎలా అవుతుంది సార్ మార్నింగ్ చెప్పేసి అది నైటే చెప్పొచ్చు కదా సార్ నైటే చెప్తే డెత్ డెత్ కి సంబంధించి లెటర్ రాస్తే దాని మీద మేమే పెడతాం కదా సంతకాలు మరి కోర్టు అని ఎందుకు పెట్టాలి అదే సార్ ఉన్న డౌట్ అది ఎక్కడ తెలియదు తెలీదు మాకు చెప్పింది అయితే మాకు ఆ డౌట్ ఉంది ఆ టైం నుంచి ఈ టైం లోపు అదేదో రాత్రే చెప్పొచ్చు కదా మమ్మల్ని ఎంతకండి సంతకాలు అలా రోడ్లంట లాగడం ఆ మనిషే మాకు అవసరం లేదని వదిలేసాము కట్టుకున్న భార్యతో పాటు చేస్తారు నా పిల్లలతో పాటు ఫ్యామిలీ ఫోటో పెట్టేశారు మమ్మల్ని నా పిల్లలు మేమేం చేస్తాం సార్ అసలు అని చేసిన వదిలేసేసి నా భర్త నేను నా పిల్లలు ఏం చేస్తాం అసలు నిన్ను కాక మొన్న నన్ను ఆడపొచ్చి ఫోటోలు పెట్టారు అలాగే ఎందుకు పెట్టాలి సార్ ఎవడైతే తప్పు చేసాడో ఆడ చర్మం వలిచేయాలి కానీ ఏం చేసాం మేము ఆడాలమే కదా మీ ఇంట్లో ఆడపిల్ల పరుగు పోతే మీరు బాధపడుతున్నారు మేము మా పరుగులు పోవా మా ఫోటోలు ఎంతమంది చూడారు సీసీ కెమెరా విజువల్స్ అనేది కావాలి సార్ బాగుంది అదే మేము అడిగారు సార్ సీసీ కెమెరా విజయవల్స్ టైం టు టైం మా కొట్టే చనిపోయి బట్టలు అయితే బాధలేదు సార్ ఏంటంటే మాకు ఆ టైం ఇది ప్రూఫ్ ప్రూఫ్ లేకుండా చేస్తారు మీరు చేసిన తప్పుకి మీరు శిక్ష ఇచ్చారు ఆ తప్పు అని మేము అన్నా మేమే రాలేదు ఇంకా స్టేషన్కి అతను తప్పు చేశాడని నమ్మే కదా రాలేదు అలాంటప్పుడు ఎంత సోషల్ మీడియాలో పెట్టినప్పుడు ఆయన కూడా ఏ తీయమస్ట్ కూడా తీయలేదు ఇప్పుడు ఎందుకోండి ఎన్ని తప్పులు ఎన్ని కోట్లు సోషల్ మీడియాలో తీసుకోండి తీసుకోండి కోట్లు కోట్లు సంపాదించి ఇల్లు కట్టం ఎవరు ఎవరు అని

అసలు మేము అతన్ని ఎందుకు కొట్టేరు చంపారని కూడా అడగట్లేదు మాతర్ అంతగా ఎంత పెట్టించుకున్నారని అడుగుతున్నాం మాతర్శి ఎందుకు పెట్టించుకున్నారు మీకే తెలుసు <stuffed Australian> <sweat>. <is true! f televisative> దండి మాట స్టేషన్ లో ఎన్నో పనులు సార్ స్టేషన్ మరుసటి రోజు మరుసటి రోజు పొడిగిస్తున్నారు చూపించాలి हाँ नाच ली नहीं काजू हाँ नाच ली नहीं काजू नाच लिया नहीं तो बात ही मामन कोड़ चप्पे यार नहीं तो ये अंधिका अलग है ఎంత దాదో సంతకం ఒకటి పెద్దతే నేను సంతకాలు పెట్టించుకొని చచ్చిపోయానికి నన్ను నా పిల్లల్ని నా ఫ్యామిలీ ఫోటో బయట పెట్టారు అతను చేస్తున్నానికి మేము సంతకాలు పెట్టావు సంతకాలు పెడితేనేమో మళ్ళీ తిరగేసేసి సెవెన్ అప్ చెప్పి పలానా టైం చచ్చిపోయాడు అంటే ఆ టైంకి నా దగ్గర లేదా ప్రూఫ్ నా దగ్గర ఉంది ప్రూఫ్ ఎవరెవరు మాట్లాడారో నలుగురు వచ్చారు ఆ నలుగురు ప్రూఫ్ నా దగ్గర ఉంది వాళ్ళ నేను రికార్డ్ చనిపోయాడని నువ్వే పెట్టిన ఫోటో నా దృష్టిలో సార్ అది మా దృష్టిలో సార్ అది మా ఇష్టం మా పక్షంలో అంతే కదా ప్రకారం మీరు చేయాలి కదా చెప్పండి సార్ మీరే మీరే సార్ అయ్యమే తీసి కూడా తీయగలరా సార్ పెట్టించుకున్నప్పుడు కోర్టులో ప్రొజెక్ట్ చేయాలని చెప్పినప్పుడు ఆ మనిషి మళ్ళీ రాత్రికి ఎలా సార్ నేను మాకు వద్దండి బాడీ వద్దు ఏమొద్దు మీరు ఎవరన్నా ఏమన్నా చేశారా అనేది మాకు తెలియాలి సార్ అదే నేను ఎవరి మీద అంటే పోలీసుల మీద అనుమానం చెప్పగలను నేను ఇప్పుడు పోలీసులు చేశారని నేనే చెప్పగలనా అదే సార్ ఆయన చనిపోయాడు మాకు పదిన్నర కాలా వచ్చి దగ్గర సంతకాలు తీసుకున్నారు ఆరు గంటలకు ముందు ఫోన్ చేశారు నేను ఉదయం పెడతాను సార్ ఎందుకని నేను అన్నాను అయినా సార్ వాళ్ళు వినకుండా నైట్ పదిన్నర ఆ టైంకి ఫోన్ చేసి ఇంటికి వచ్చేసేసి నేను పెడితే కానీ వెళ్ళమని చెప్పి కూర్చున్నారు నలుగురు వచ్చారు వాళ్ళు ఏం చెప్తామండి పెట్టాం సంతకం పెట్టాం పెట్టిన తర్వాత కొన్ని మార్నింగ్ సిఐ గారు ఫోన్ చేశారు సిక్స్ సెవెన్ ఆ టైంకి వెళ్ళాం ఫోన్ చేసి ఇలాగ మీ నాన్నగారు ఇలాగా సూసైడ్ చేసుకున్నారట్టుగా అన్నారు కానీ ఆ సూసైడ్ కాదు కదా అది నైట్ పదిన్నరకి అదే అప్పుడు బాత్రూమ్ తీసుకొచ్చిన అతను బాత్రూమ్కి వెళ్ళి చనిపోయా దూకిసారు అన్నది మరి అప్పుడే మాకు ఇంటిమేట్ చేయాలి కదా అనేది అదే మరి అక్కడ నుంచి తీసుకెళ్ళింది రూరల్ స్టేషన్లో ఉన్నారు ఆయన రూరల్ స్టేషన్ నుంచి ఇక్కడ టౌన్ స్టేషన్ తీసుకొచ్చారు అక్కడ హైవే మీద విజువల్స్ ఉంటాయి సీసీ కెమెరా విజువల్స్ ఉంటాయి ఇక్కడ ఊరు టౌన్ లోకి వెళ్ళేటప్పుడు ప్రతి టౌన్ లోకి వెళ్ళినప్పుడు చూసాడు కాదు సార్ ఇది చూసేట్టు కాదు టౌన్ లోకి తీసుకెళ్ళారు టౌన్ లో తీసుకెళ్ళినప్పుడు అక్కడ కూడా కెమెరాస్ ఉంటాయి ప్రతిది ఎక్కడ ఆయన స్టేషన్ వరకు కూడా కెమెరాస్ ఉంటాయి స్టేషన్ దగ్గర కూడా కెమెరా ఉంటది అవన్నీ అవన్నీ కాదేసారు ప్రమేంతో చేస్తారా లేదంటే ఎవరైనా ఎవరైనా వాళ్ళకైనా కష్టం చేసారా ఎవరైనా ఉంటేనే కదా ఏం చేస్తారు అది ఏం చేస్తారని మాకు తెలియాలి సార్ ఇప్పుడు ఆయన చనిపోయిన విధానం చూస్తే మాకు బాగాలేదండి అది అనుమానస్ ఉంది సార్ చనిపోయిన విధానం మాకు అది ఎలాగన్నా సరే అది సిసి ఫుటేజ్ విజువల్ తీసి మాకు అది బయట పెట్టాలని చూస్తాం సార్ నిజం తెలియదు మా దగ్గరికి పది ముప్పై ఏడో టయానికి వచ్చాడండి వచ్చారండి కానిస్టేబుల్ గారు వాళ్ళు ఎలా అంటే మా దగ్గర లెటర్ ఎలా పెట్టించుకున్నారంటే ఆ మనిషిని ఫోటో చేయాలంటే ఫ్యామిలీ మెంబర్ ఎవరో ఒక సంతకం పెట్టాలని చెప్తే మా వాళ్ళు పెట్టారు నేనేం మా వాళ్ళ తో పెట్టించండి మేము వేరేగా కాపురం చేసుకున్నాం మాత ఎందుకు పెట్టేస్తారని చెప్పాం పది ముప్పై ఏడుకి మేము సంతకం పదిన్నరకు సంతకం పెట్టాము సీఎస్ఆర్ మార్నింగ్ ఫోన్ చేసి పది గంటల నుంచి పదిన్నర లోపు మనిషి అని చెప్పారు బాడీ బాడీ ఇంకా దొరకలేదు చనిపోయారు మరి చచ్చిపోయాడని చెప్పే సంతకం పెట్టించుకోవాలి కానీ కోర్టులో పడతామని ఎందుకు పెట్టించుకోవాలి సార్ సంతకం మాకు ఆయనతో సంబంధం లేదండి మేము అతను వదిలేసాం మేము కొట్టేటప్పుడు కూడా మేము పట్టించుకోలేదు ఎవరు ఆడపిల్ల అయినా నా ఆడపిల్ల అయినా ఎవరైనా ఒకటే మాతో సంతకం కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి ఎందుకు పెట్టించుకున్నారు చచ్చిపోయాడు కదా చచ్చిపోయాడు అని ఎందుకు చెప్పలేదు సార్ మాకు అది కావాలి మాతోనే సార్ పదిన్నర పది ముప్పై మేము మార్నింగ్ కూడా పెడతామని చెప్పాం మాకు ఆ మనిషితో అయితే సంబంధం లేదు నా కూతురైనా ఎవరైనా ఒకటే ఉండు ఒక నిమిషం ఉండు సార్ నేను కోడం సార్ నేను నా పేరు నాగలక్ష్మి సార్ నాకేంటంటే ఆ మనిషితో మాకు సంబంధం లేదు సంబంధం అయితే లేదు నా కూతురు అంతా వాళ్ళు వచ్చి మా ఆయనమే చేసినప్పుడు కూడా నేను ఒకటే చెప్పాను మీకు ఏం జరిగిందో అన్యాయం మాకు తెలియదు మీకు ఎవరి మనిషి కావాలా మనిషి వచ్చే వరకు ఆగండం చెప్పి మా మామగారు వచ్చారు మా మామగారు మా కాళ్ళ ముందు కాళ్ళుతో తందినా సరే మేము పట్టించుకోలేదు ఎందుకంటే తను నాకులా ఒక ఆడపిల్ల కాబట్టి మేము పట్టించుకోలేదు అది కాదు సార్ మేమేంటంటే కొట్టేటప్పుడు సరే సార్ ఏంటంటే సార్ మేము కొట్టేటప్పుడు కూడా తిట్టేటప్పుడు కూడా మేము ఒకటే ఏంటంటే ఆడపిల్లకి అన్యాయం జరిగింది కదా మీరు ఏం చేసుకుంటా జనాలు వదిలేస్తాం మేము అప్పుడే చంపేస్తున్నా మేము హ్యాపీగా ఫీల్ అవుతాం కానీ ఇప్పుడు ఏంటంటే రాత్రి కోర్టులో పెడతామని చెప్పి మాతో చేయించుకొని ఇప్పుడు ఉదయం లేసి మళ్ళీ అదే టయానికి చచ్చిపోవడం అలా చెప్తున్నా ఎగ్జామినేషన్ జరిగిన తర్వాత మళ్ళా తీసుకువచ్చి పంపించి కోర్టు వారికి కూడా రిక్వెస్ట్ చేసి లేట్ అయితే గారు రిమాండ్ తీసుకున్నారు ఎందుకంటే లోకల్ గా మేము శాంతి భద్రత మిగిలిన తీసుకోవాలి కాబట్టి రాత్రి మీరు పంపించడం కానీ తర్వాత మార్గ మధ్యలో బాబు పెరగేటప్పుడు అక్కడ ఈ నిందితుడి యొక్క రిక్వెస్ట్ మేరకు వీళ్ళు ఆపారు బండా ఆయనకి సంచర్ కాదు వీళ్ళతో బయట దానికి అవకాశం ఇచ్చారు ఇచ్చినప్పుడు మిస్ చేయడం అని చెప్పి వాళ్ళు మాకు తెలియపడతారు మరి ఆయన పారిపోయే ఎటువైతే లేదు వాళ్ళు ఆ చీకటం అయితే గమనించలేదు శబ్దం అయితే వచ్చిందని చెరువు కాబట్టి నాకు చెరువు అని చెప్పేసి నేను అలా తెలియదు ఓపెన్సీ గారు కౌన్సిల్ చేయగలరు వచ్చి అంతా కూడా పరిశీలించడం జరిగింది అలాగే ఫైర్ సర్వీస్ వరకు కూడా ఆ టైంలో మనం ట్రీట్మెంట్ ఇచ్చాం వారు కూడా వచ్చారు కానీ ఆ టైంలో పూర్తి స్థాయిలో ఆ వాతావరణానికి అనుకూలించుకోవాలంటే చేయలేదు అంటే అప్పుడు ఇంకా పూర్తిగా చెరువులోనా లేకపోతే చుట్టుపక్కల చుప్పట్ల ప్రాంతాల నుంచి కన్ఫర్మ్ కూడా కాలేదు ఇప్పుడు ఉదయం వచ్చిన తర్వాత గజీతగా రావడం ఇదంతా కూడా ఈ చర్చ్ ఆపరేషన్స్ లో బాడీ ప్లేస్ అవడం కానీ దానికి రాత్రి వాళ్ళు ఏదైతే శబ్దం వచ్చిందని చెప్తారో దానికి కూడా కరెక్ట్ అని చెప్పి ఇప్పుడు రిమాండ్ నేత్రులు కాల్ సార్ అది కూడా ఒక రకమైన హ్యూమన్